హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చూసారా మహిళా పార్క్, మా విజయనగరంలో మొట్టమొదటిసారిగా మహిళా పార్క్ చక్కగా ఏర్పాటు చేశారండి. ఏంటి అసలు ఈ మహిళా పార్కు, ఏంటి విశేషాలు, అసలు ఏం జరగబోతుంది ఇక్కడ, ఏం చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, రండి లోపలికి వెళ్ళిపోదాం, చక్కగా చూద్దాం. ఆహ్లాదకరమైన మంచి పార్క్ అండి ఇది. ఓన్లీ ఫర్ లేడీస్, ఇంకెవ్వరికి ఎంట్రీ ఉండదండి. ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా ఇది వర్కింగ్ అవర్స్. చాలా చక్కగా అసలు మహిళా పార్క్ అంటే మాకు, నేనైతే మాత్రం వినడం ఇదే మొదటిసారి, అంటే మా విజయనగరంలో పెట్టడం వల్ల ఇలా అనుకుంటున్నాను. ఇంకెక్కడైనా కూడా ఉంటే ఉండొచ్చు. మహిళా పార్క్ ప్రకాశం పంతులు గారి పేరు మీద మహిళా పార్క్ ఒకటి ఇక్కడ డెవలప్ చేశారండి. ఈ ఇయర్ ఇది కొత్తగా ఓపెన్ అయింది. చూస్తున్నారు కదా ఎంత ప్రశాంతంగా చక్కగా నీట్గా ఎలాగా అరేంజ్ చేసి ఉందో, ఎంత బాగుందో. ప్లాంటేషనే కానీ, మొక్కలే కానీ, ఆట వస్తువులే కానీ అంతా కూడాను మహిళలు చక్కగా ఇక్కడికి వచ్చి సేద తీరడమే కాకుండా ఆ పిల్లలు తీసుకొని వచ్చి చక్కగా సేద తీరి ఆడుకొని ఎటువంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా గడపడానికి మంచి ఏర్పాటు చేశారండి. ఇది మాత్రం చాలా చాలా సంతోషం అనిపించింది నాకు. నేనైతే ఇదే ఫస్ట్ ఈ లోపలికి రావడం. మరి ఇది ఎప్పుడు ఓపెన్ అయింది అనేది నాకు టైం అయితే కరెక్ట్ తెలియదు, కానీ ఈ ఇయర్ ఓపెన్ అయిందండి. అది ఇక్కడికి నేను ఎందుకు వచ్చాను అనేసి అంటే, మన ఆడవాళ్ళు మీకు జోహార్లు అనే కార్యక్రమాన్ని ఈటీవీ వాళ్ళు ప్రతి జిల్లాలో కూడా నిర్వహిస్తూ ఉంటారు కదండి. ఆ ప్రోగ్రాం ఈ పార్క్లో జరిగిందనమాట. అయితే వచ్చాను నేను ఆ ప్రోగ్రాంలో నేను కూడా పాల్గొంటున్నాను. అది చూడ్డానికి అనేసి వస్తే తీరా మహిళా పార్క్లోని మహిళ ఆడవాళ్ళు మీకు జోహార్లు ప్రోగ్రాం జరగడం చాలా చాలా బాగుంది కదండి. అలాగే ఇక్కడ పక్కన ఈ పార్కులో మంచి మంచి పక్కన రూమ్స్ కూడా అరేంజ్మెంట్ చేస్తున్నాయి. ఇక్కడ సాయంత్రం అయ్యేసరికి ఇదంతా వాటర్ ఫౌంటైన్ ఉంటుందండి. ఈవినింగ్ వస్తే చాలా చాలా బాగుంటుందటండి. ఇక్కడ ఎన్ని ఎకరాలో తెలియదు కానీ చాలా చక్కగా అరేంజ్ చేశారు. ఇక్కడ శివలింగం ముందు చుట్టూ వాటర్ పడుతూ ఉంటుంది. శివయ్యకి జలాభిషేకం ఇష్టం కదా, అందుకే ఇలా అరేంజ్ చేసినట్టున్నారు. ఇక్కడ శివలింగం చాలా చక్కగా అమర్చారండి. చుట్టూ కూడా వాటర్ ఫౌంటైన్. ఇవన్నీ ఈవినింగ్, మేము వచ్చింది మధ్యాహ్నం 1 గంట ప్రోగ్రామ్కి వచ్చాము. వచ్చినప్పుడు నాకు అసలు చూస్తే ఇంక మనసు ఆగలేదండి. ఇంకా గ్రీనరీ చూసినా, మనుషుల మనసు ఇది మంచి మొక్కలు చూసినా ఇంకా అసలు ఆగదు కదండి మనసు. ఇంకా చక్కగా అలాగే ఇలాగే ప్రోగ్రామ్ టైం ఉంది కదా అని ఇలా సరదాగా వీడియో తీసి మీకు చూపిద్దామని మన వ్యూయర్స్ అందరికీ మన విజయనగరంలో మహిళా పార్క్ ఉందని, దీన్ని ఇంత చక్కగా మెయింటైన్ చేస్తున్నారనేసి తెలియాలని మీకు తీస్తున్నాను. ఇది మహిళా పార్కే కాదండి, మహిళల జిమ్ కూడా ఇది. ఓన్లీ మహిళలకి హ్యాపీగా జిమ్, ఇది గవర్నమెంట్ది. చక్కగా ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ ప్రతి మహిళలు కూడా ఈ వర్కింగ్ అవర్స్లో వచ్చి ఇక్కడ చక్కగా వీళ్ళు అన్నీ చేసుకోవచ్చండి, ఆస్వాదించవచ్చు.
అన్ని పరికరాలు కూడా ఉన్నాయి. లోపల చక్కగా ఆడుకునేడానికి పార్క్ ఏంటి, మొక్కలు ఏంటి, వాకింగ్ ట్రాక్ ఏంటి, జిమ్లో చేసిన ఐటమ్స్ ఏంటి, అన్నీ కూడా చాలా చాలా చక్కగా ఇక్కడ ఉన్నాయండి. ఇంకేంటి ఇంకా ఆలస్యం, ఇంకా మనం ప్రోగ్రామ్ చూసేద్దామండి. ఈటీవీ ఏ ప్రోగ్రామ్ అయినా సరే ఈటీవీ వల్ల చేయాలండి బాబు, చాలా అదిరిపోద్ది అసలు. వాళ్ళ ఆలోచన ఏంటో తెలీదు, భలే చేస్తారండి. ఏ ప్రోగ్రామ్ అయినా కూడా హైలైట్ ఏనండి ఏది చేసినాను. ఇక్కడ చూస్తారా, ఈ పార్క్లో వాల్ గ్రీన్ వాల్ ఉంది కదా, ఎంత కరెక్ట్గా నీట్గా కట్ చేసి చుట్టూ ఇలాగ తీరా చూస్తే బాగానే వీళ్ళ వైట్ ఫ్లవర్స్ వచ్చేస్తుంది. ఒకటి ఎర్ర ఎర్ర కలరు, ఇక్కడ ఏదో ఎర్ర గోడలాగా, ఇక్కడ ఏదో పచ్చగోడలాగా ఇలా అనిపించాయి అనమాట నాకు. ఇంకేముందండి, ప్రోగ్రామ్ హడావిడి స్టార్ట్ అయిపోయింది. ఇంక ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వలేదు కానీ ప్రోగ్రామ్కి వచ్చిన వాళ్ళు ముందు బ్యాచ్ ఉన్నారు కదా, అందరు ఫోటోలు తీసుకుంటున్నారు సరదాగాను. ఇంకా అందరం ఆడవాళ్ళు అందరం కలిస్తే ఇంకా అక్కడ అల్లరే అల్లరి కదండి. అందుకే అన్నారేమో ఆడవాళ్ళు మీకు జోహార్లు అని. అలా అనిపిస్తుంది నాకు. మగవాళ్ళు ఎంతమంది ఉన్నా ప్రత్యేక ప్రశాంతంగా కూర్చుంటారు, ఆడవాళ్ళు అలా కాదు కదండి. ఇంకా సరదా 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 సందడే సందడి. ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వలేదనేసి ఇంకా అందరం కూడా పలకరింపులు, మాట్లాడుకోవడము, చూసుకోవడం, ఫోటోలు, సెల్ఫీలు, వీడియోలు అన్నీ తీసుకోవడం. అందరూ కూడాను అసలు నాకు తెలియదండి వీళ్ళందరూ కూడా పెద్దగా. నేనేంటంటే ఇక్కడికి వచ్చేసరికి ఇంక అందరూ ఫ్రెండ్స్ అయిపోయారు. వీడియోకి చూస్తారు అందరూ అలా హాయ్ చెప్తున్నారు అసలు ఎంత సరదాగాను. ఇదిగోండి ఇక్కడ అందరూ కూడా హాయ్ హాయ్ అని చెప్తున్నారు. అది నాకు తెలిసిన శ్రీలత గారు, ఈవిడ ఒక్క ఆవిడ తెలుసు నాకు. ఈ మేడం గారు ఇన్నర్వీల్ ప్రెసిడెంట్గా పనిచేశారు. ఈ మేడం గారు ఒక్కలే తెలుసు నాకు. అయితే అందరం కలిసి ఇలాగ మీ ఫోటోలు తీసుకోవడం జరిగింది. రండి మేడం తీసుకుందాం అని అనేసి అందరూ ఫోటోలు తీసుకున్నాము. ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అవబోతుంది. ఇంకా ఇది ప్రోగ్రామ్ నిర్వహించేది మీకు తెలుసు కదండి, యాంకర్ రవి గారు నిర్వహిస్తారు. ఇంకా ఆయన వచ్చేస్తారు. ఇలాగ మన ఫోటోలు తీసేసుకున్న ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోతుంది అనేసి ఇంకా గబగబా ఇంకా మేము ఫోటోలు తీసుకుంటున్నాము, వీడియో తీస్తున్నాను. ఇంకా అందరూ కూడా చాలామంది ఫ్రెండ్స్ ఇక్కడికి వస్తారు, పరిచయం అయ్యే చూడండి వాళ్ళే అసలు ఎన్నాళ్ళ నుంచి పరిచయం అన్నట్టుగా చాలా చక్కగా నాకు కోఆపరేట్ చేస్తారండి ఫ్రెండ్స్ అందరూ కూడాను, చాలా సరదాగాను. నాకు చాలా ఆనందం వేసింది. వీళ్ళందరికీ వీడియోగా చూసిన వాటైతే thanks అండి. ఇంతగా నాకు హ్యాపీనెస్ ఇచ్చి నాతో సరదాగా అందరం సరదాగా గడపడానికి అవకాశం ఇచ్చినందుకు. ఇంకా అనౌన్స్మెంట్ అయిపోతుంది, ఇంకా రవి గారు వచ్చేస్తారు, అందరూ ఉండండి అని. ఇక వస్తే ఇంకా అందరూ ఒక స్టెప్ వేసేస్తున్నారు, ఇలా సాంగ్ వచ్చింది, ఒక స్టెప్ వేసేస్తున్నారు ఇంకా అందరూ కూడాను. ఇంకా ఆనందంతో స్టెప్ వేస్తున్నారు, ఇంక ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోతుంది. ఇంకేముందండి, ఇంకా యాంకర్ రవి వచ్చేసారు, సెట్లోకి వచ్చేసారు, ఇంక ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోతుంది. ఇంకా మీరు ఎవరి లైన్లో వాళ్ళు ఉండండి చక్కగాను ఇంకా అనేసి అనౌన్స్ చేస్తున్నారు. ఇంకా అందరం కూడా ఇంకా సర్దుకొని ఇంకా ఆ చెప్పిన ఇదిలో వచ్చేసారండి, యాంకర్ రవి గారు వచ్చేసారు. ఇంకంతే, ఇంకా స్కూల్ పిల్లలు అందరూ టీచర్ వచ్చేసరికి ఎలా గప్చిప్ అయిపోతాము, అందరూ అలా గప్చిప్ అయిపోయి హ్యాపీ హ్యాపీగా ఇంకా మా స్థానాలు నిలబడిపోయాము. ఇంక ఎక్కడి నుంచి వీడియో తీయకూడదు కదండి, షూట్ చేయకూడదు కదా. ఇంక నేను కూడా ఇందులో ప్రోగ్రాం పాల్గొనడానికే వచ్చాను కాబట్టి ప్రోగ్రామ్ అయిపోయింది. ఇంకా ప్రోగ్రాం పాల్గొన్నాము, సెల్లాన్ని ఆఫ్ చేసి ప్రోగ్రాం పాల్గొన్న తర్వాత ఇదిగోండి ఇలాగ ఇతనితో ఈ రవి గారితో ఫోటో తీసుకున్నాము. ఇదండి ఈరోజు జరిగిన హ్యాపీనెస్ మీతో పంచుకోవాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. Okay friends, bye.